హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు మేమైతే uluva Pappu అయితే చేయాలనుకునేనా. uluva Pappu అయితే చాలా బాగుంటది. కానీ ఫస్ట్ ఉలువలు వచ్చేసి వేపుకొని ఇసురాయితోనైతే రుబ్బుకోవాలంట. అందుకనే మా వద్ద అయితే ఇసురాయి లేదు, మా పక్కింటి వాళ్ళ దగ్గర అయితే ఉన్నది. దానికోసం అయితే నాను మా ఆయన పోయి ఇసురాయిలు అయితే మోసుకొని వస్తాము. అవి వచ్చేసి రెండు అయితే ఉంటాయి. దానికనే నాన్న ఒకటి మా ఆయన ఒకటి అయితే మోసుకొస్తాము. ఇప్పుడు పోవాలి ఆట వాళ్ళు ఇప్పుడు ఇసురాయి కోసం అయితే చాలా గావుంటాయి అవైతే. దానికనే రెండు అయితే తలాకోటి మోసుకొద్దామని పోతాము.
మనద్దుంది కదా మన పెళ్ళప్పుడు లేకు.
మళ్ళీ పెళ్ళప్పుడు అంటే నువ్వే చూసింటావు, నానేం చూసింటావు దాన్ని ఉండేదో లేదో నానేం చేసలేను అబ్బాయి దాన్ని. ఆడుండే మీ పెద్దప్పలొద్దా ఎవరో తీసుకున్నారంట దాన్ని.
ఇప్పుడు మన పెళ్ళప్పుడు అయితే ఉండే నాకు గుర్తుంది, మన పదేళ్ళ పెళ్ళి
అంటే అంటే మందే వేరే వాళ్ళదే?
మనదే ఉండే, మరి కొత్త తెచ్చింది మరి.
కొత్తది తీసుకొచ్చిండ్రా? మరి కొత్త తెచ్చింటే ఎక్కడ బాయ్?
ఏమో అది గుర్తులేదు మరి, ఎవరికన్నా ఇచ్చారు.
నీకే గుర్తులేదంటే నన్ను కొత్తగా పెళ్ళినప్పుడు నాకేం గుర్తుంటది. వాళ్ళు ఉండారో మరి చేను వేరునో నాన్న ముందు అంగన్న అడిగి రాలేదు.
గడ్డి పట్టుకో, కింద పడితే పగిలిపోతుంది.
గా ఉన్నది ఇది, నాన్న అరుగున్నది అనుకుంది.
ఎత్తుకో,
పెగలేపులేని ఇంకా
నాలుగు మోసుకో,
ఎమ్మే జారిపోతుంది.
కిందకనే పోయి మంది కాదు.
ఎట్ట మోసుకొని పోతాను మరి ఇంటికాడికి? ఇంకా ఎట్లా మోసుకొని పోతాను గావదే.
కావాలనే
అవు నువ్వు అది అది లేదు నీకు చెక్క చెక్క ఉండేది నాకు మోపించేవే.
సేమ్ ఒకటే, నువ్వు మోసుకుంది నా మోసుకుంది ఒకటే.
అవు అవు నానేం బరువు లేదనుకుంటే ఇంత బరువు అది ఇది
కిందకనే గట్టి మోసుకో,
యాలేలేమ్మా.
ఇదే లేకుంటే రెండు మోసుకుంటున్నాను నేను.
నన్ను ఆడ మోపిస్తుంది నీకు మరి నా చేతిలో నుంచి నీ చేతిలోకి
ఈ ఈ భుజం మీద ఎత్తు, నాకు ఇది ఒకటి మోసుకున్నా కానీ ఇది ఒకటి భుజం మీద ఎత్తు.
వద్దులు పట్టుకుని నీకు రాదు. ఎట్లా నాన్న నీ దగ్గరకు
ఆయన ఆయనకు మోసుకో, భుజం మీద మోసుకో,
ఒత్తుకుంటుంది దానికే కింద దింపుకునింది.
నాలుగు మోసుకో అన్నా అట్లా మోసుకున్నాను.
వీళ్ళ దగ్గర మరి అట్టే మోసుకునింది, అట్టే మోసుకుని దానికి వంగీడే కదరా.
మొన్న నాకు ఎత్తలే కొడితే
ఇంకా అబ్బాయి ఎంత బరువు అదే దించి కాసి రావాలా లేదు ఎదురు.
నాన్న దింపాను కదా.
నాకు ఇది గుంజుండే దానికే చెక్క ఉండేదానికేనేమో ఎంత ఉలవదే ఏందే.
నాకు మోసేయండి, నా మోసుకొస్తాను రెండు, నాకు మోసేయండి కదా.
ఆ ఇంక ఇక్కడ ఒకటి ఒక్కటే బరువు అవుతుంది ఓ పక్క అంటే కూడా. ఈ రెండు పక్కలే అడబట్టుకొస్తావు. ఎట్లా ఇంక దగ్గర కదా అట్టే మోసుకొచ్చి ఆయాసం వచ్చి ఒకటి మరి దాన్ని మోసుకొచ్చింది తెలకలే.
పెద్దగుండా ఇది చాలా చిన్నగా ఉంటుంది, మనం తెచ్చిన చిన్నగా ఉంది కదా.
ఆ చెట్టు uluva Pappu చేసుకున్నప్పుడు చిన్నదాంటి అంటే అది మీ పెద్ద పొలది చిన్నగుండే బాగుండేది అయితే అస్సలు బరువే లేకుండే. అందులో వచ్చి దగ్గర కదా అంత బరువేం కనపడలేదు. ఇది ఆరు నెలలు మోసుకొచ్చి తెలకల్లా కానీ నాకు
నానే మోసుకొస్తాను రెండు, మరి ఇప్పుడు బతికిన ఒకటి పగిలిపోతుంది.
నిదానమే ఇంటి అంటే మనం రసపొడితే బారేసుకుంటూ వస్తామా, తెచ్చుకొని ఇంటికాడ బారేస్తాం వాటిని నిదానంగా.
సర్లే ఉలువలు తీసుకుని రాబో.
తీసుకొస్తా. ఉలువలు అయితే ఇవే తెల్ల ఉలువలు, ఎర్ర ఉలువలు అయితే రెండు కలిపి అయితే తీసుకొచ్చుకున్నాను నేనైతే. ఒక గిలాస్ అన్ని అయితే తెచ్చుకున్నానే, ఒక పెద్ద గిలాస్ అన్ని. ఇప్పుడైతే వీటిని చెరుక్కుందాం కొద్దిగా. ఇక్కడ కనపడస్తాయి కదా పుల్లులు దుమ్ము అయితే ఉన్నది, కొద్దిగా చిన్న చిన్న రాయలు కూడా ఉన్నాయి. మనము చెరుక్కుంటే నీట్గా అయితే అవుతవి. చూడండి ఇక చిన్న చిన్న రాయలు ఎన్ని రాయలు అవే. మనం ఏం లేవులే అని పప్పు కట్టే చేసుకుంటాం అనుకో, మనకు పప్పులోనైతే రాయలు దండిగా ఉంటాయి. వేడి కానీ చెట్టు వల్ల రాయలే ఇవి. నేనైతే ముందే చూసింటే కన్నిగా ఏరి పారేస్తుంటే నన్ను బాగున్నాయని తెచ్చుకుంటే. ఇప్పుడైతే ఉలువలను అయితే వేపుకోవాలా, బాగా ఎర్రయ్యేంత వరకు అయితే వేపుకోవాలా. ఎక్కువ నల్లగా వేపుకోకుండా మామూలుగా ఎర్రగా అయితే వేపుకోవాలి వీటిని. పెన్నం అయితే బాగా కాలేదే, ఇట్లా ఎర్రగా అయితే వేపుకోవాలా. మరి ఎక్కువ మాడగొట్టుకుంటే పప్పు అనేది వాసన అవుతుంటది, అందుకని తీసే షర్ట్లకైతే తీసుకున్నాము. కొన్ని కొన్ని అయితే దొబ్బుకోవాలి షర్ట్లకి. ఈ రాయినైతే పైన రాయినైతే కింద ఈ మేక మీద అయితే వేయాలా, ఈ మేక పైకి పెడాలా. చాలా కష్టం ఇట్లు ఇసుకొని పప్పు చేసుకోవాలంటే. కానీ మనం ఇప్పుడు ఉలువపప్పు అంటే చాలా తక్కువ అది ఇప్పుడు తినేది, అందరు కందిపప్పే తినేది. పడే అప్పుడు వాళ్ళు ఎక్కువగా ఇట్లా ఇసురాయితోటి ఇసురుకొని uluva Pappu అయితే చేసుకుంటుండ్రంట. అంటే కందిపప్పు ఉంటుండలేదంట వాళ్ళకి అప్పుడు, దానికనే uluva Pappu ఉలువ చారా చేసుకుంటుండ్రంట. అప్పుడు వాళ్ళకి మిషన్ కానీ లేవు ఉంటుండలేదంట. ఇట్లా ఇసురుకొని ఆ పప్పు బ్యాలు చేసుకొని అయితే బాగా చెరుకొని పప్పు అయితే చేసుకుంటుండ్రంట. ఈ బక్కలేకి వేసుకొని మనమైతే ఇసురుకోవాలి వీటిని. అప్పుడు వాళ్ళకి మిషన్లు అయితే ఉంటుండే లేకుండంట, దానికని ఇట్లా ఇసురాయితోనే రుబ్బుకుంటుండ్రంట వాళ్ళు. చాలా బరువు అయితే ఉండదు. ఒక నన్ను దొబ్బులేకపోతున్నాను దీన్ని అయితే, కొంచెం గా ఉండదు రాయలైతే. ఇసురుకునేదైతే అయిపోయేది ఉలువలు అయితే. సున్నానికి గ్లాసు నీళ్ళు తెచ్చుకుంటే ఓ పక్క మూలగానే లేవు. ఎక్కువైతే మనము గర్రనైతే ఇట్లా పడతాయి అనమాట. అంటే మన కందిపప్పు బేల తీరైతే పడవంటే ఇట్లా పొడి పొడి అయితే అవుతాయంట. అందుకని నన్ను కొంచెం ఫాస్ట్ ఇసిరిన దానికి కొద్దిగా పొడి పొడి అయితే బేళ్ళ అయితే అయ్యేవే. చూడండి ఎంత కష్టం మనం uluva Pappu చేసుకోవాలంటే ఇంత కష్టపడి ఇసురుకోవాలా బేళ్ళ మనకైతే. ఈ ఉలువ బేల కావాలనుకుంటే అందులో వచ్చి మనం పప్పు తినాలనుకుంటే కూడా ఇంత కష్టపడాలా.
ఆ గేట్ ఇట్లా దీన్ని దాని మీద
దీన్నే ఇది రాయి ఎంత ఉండదు, దానికి మరి గేటు పెట్టమంటాను.
అట్లా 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 అను.
పగులుతాయిలే. ఇక్కడ బండ మీద అంటే ఇసురాయి మీద అన్నటి గింజలు అయితే ఉండవి, నూలు ఇవి ఉలువులు. దానికన్నా ఇవి మొత్తం అయితే ఒకటే పార అయితే పగులు అనమాట. దానికన్నా ఇది ఇసురాయి కొంచెం గేడి పెట్టి ఇట్లా రుబ్బితే పగులుతాయి అవి. ఇప్పుడైతే ఒక చాట్లేకి తీసుకొని చెరుకున్నాము. పొట్టు అయితే క్లీన్ నీట్ గా అయితే అవుతుంది. ఇప్పుడైతే చెరుక్కుందాము. చెరుక్కుంటే ఈ పొట్టల్లో అయితే పోతది. చిన్న నూకు నూకు అయ్యేది కూడా పోతుంది. ఇది కనపడొస్తుంది కదా, ఇదల్లా అయితే పోతది పొట్టు. చిన్న నూకు కూడా బెల్లల్లో అయితే వెనకైతే వస్తాయి. ఉలువులు అయితే దీంట్లో పోసుకొని నీళ్ళు పోసుకొని బాగా నీట్గా అయితే కడుక్కోవాలి ఒకసారి. కొన్ని నీళ్ళు అయితే పోస్తా. మనకైతే అసలు బెల్ల తీరే కనపడవు ఇవి. ఎందుకంటే మనం బాగా అంటే పొడి పొడి పడేటట్లయితే బాగా రుబ్బుకునేం కదా, ఇసురుకునే దానికి కన్నీ ఇవి నూకు నూకు అయితే అయ్యే బెల్లు. కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకొని మంట బాగా పెట్టుకొని బెల్లని అయితే ఉడికించుకుందాము ఉలువు బెల్లని. మనకైతే ఇప్పుడు ఉలువ పప్పు అయితే కొద్దిగా ఉడికేదే, ఇంకా కొద్దిగా అయితే ఉడకాలి మనకి. అంతలోపు మనము కారము టమాటాలు అయితే దీంట్లోకి వేసుకున్నాము. పప్పు లేక అయితే రెండు ఉల్లగడ్డలు, ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక మూడు టమాటాలు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే అన్ని ఒకటే పరి వేసుకోవాలా. అట్టే వచ్చేసి దీంట్లోకి ఒక పది ఎల్లిపాయలు అయితే వేసుకోవాలా. కొద్దిగా కలుపుకొని మనం ఇవి ఉడికేటట్లయితే మంట బాగా పెట్టుకొని మూత అయితే ముచ్చుకోవాలా. మనకు ఉలువ పప్పు అయితే మెత్తగా అయితే ఉడికేదే. ఇప్పుడు తీసుకొని పప్పునైతే రాముకుందాము. చూడండి ఎంత మెత్తగా అయితే అయ్యేదే, బాగా ఉడికేది పప్పు అయితే. నాకైతే పప్పు కుండలోనైతే రామేకి రాదు, అందుకని గుండెల్లోకి వేసుకొని అయితే రాముతాను. చిన్న రా అంటే మనం ఇసురుకునేటప్పుడు నూకు నూకు అయితే పడేది కదా, అదే ఇంతసేపు అయితే ఉడకబెట్టాము మామైతే. ఉప్పు వేసి అయితే పప్పు రాముతాను నేను ఎప్పుడైనా కానీ పప్పు రామే ముందరే ఉప్పు వేసుకుని అయితే రాముతాను ఎప్పుడైనా కానీ. నాకు రోజు ఇంకా గుండెల్లో పప్పు రామ అలవాటు పడిపోయేది, అందుకనే కుండలో రాముదామన్నా కూడా రాదు. కుండలు అయితే కాలుతుంది. రెండు గంటలు నూనె అయితే పోస్తాను. నూనె కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలా. ఆవాలు అయితే వేస్తాను నూనె కాగేదే. పచ్చికరేపాకు ఒక ఆరు ఎండు మిరపకాయలు అయితే వేస్తాను. తర్వాత కొంచెం ఎర్రగైన తర్వాత రాముకున్న ఉలువపప్పును అయితే వేసుకున్నాము. తర్వాత అయితే ఎర్ర ఏదే రాముకున్న ఉలువపప్పును అయితే పోసుకున్నాము. పప్పు అయితే సూపర్ బాగా వచ్చేదే. ఉలువపప్పు అయితే బాగా వచ్చేదే. కందిపప్పే కదా, అప్పుడప్పుడు ఇట్లా ఉలువ పప్పు కానీ చేసుకొని తినాల బాగుంటది. కానీ మనం ఇప్పుడైతే మాత్రం అంటే మనకు ఇప్పుడు ఈ కాలంలోనైతే మాత్రం ఎవరు చాలా తక్కువ తినేది ఉలువపప్పు అంటే. కొంతమంది ఉలువపప్పు అంటే కూడా తెలియదు అనమాట. కానీ మా పల్లెటూరులో మాత్రం ఉలువపప్పు అంటే ఎక్కువ చేసుకొని తింటారు. అందులో వచ్చేసి అప్పుడు పెద్దవాళ్ళు అయితే ఎక్కువ తింటుండ్రంట. కానీ ఇప్పుడు ఎవరో ఒకరు చాలా తక్కువ, ఇప్పుడు ఎక్కువ కందిపప్పే తినేది. నేనైతే ఎప్పుడైనా కానీ చేసుకుని అయితే తింటాను, ఉలువపప్పు బాగుంటది.
మన చేనులోనే కాస్తాయి
ఏంటివి
ఉలువలు.
ఇప్పుడు వేసుకోరేమో కదా, అప్పుడైతే తెగ వేసుకుంటుంటే మా అమ్మ వాళ్ళ ఊరికాడ కానీ దండిగా వేసుకుంటుండే ఉలు.
మొన్న వేసి ఇంకా మళ్ళీ చిన్న కదా ఇక్కడ నాలుగు చెట్లు.
ఆడ మా తోటలోనైతే ఉలువు చెట్లు ఉలువులు వేసుకుంటే చెట్లు అయితే బాగా మలిసిండే. అవి మరి ఎవరు మా ఆయన పెరికేసానేమో
పాపడు ఉంటాడు.
ఏమో బాగా మలిసిండే, బాగా మలిసేవు కదా ఉలువులు కాస్తాయేమో అనుకుంటే మరి మా అబ్బాయి కూడా పెరికేసిండేమో, పెరికేసాడు వాటిని. పప్పు మాత్రం బాగుండదు అన్నంలోకైతే. నేనైతే కొద్దిగా గట్టిగా చేసుకున్నాను. కొద్దిగా సలపాగాలనుకుంటే మనం నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉడికించుకుంటే పప్పుని బాగుంటది. ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఉలువ పప్పు అయితే బాగుండదు. ఇంకోటి మనం కందిపప్పే కాదు ఎప్పుడప్పుడు ఇట్లా కూడా చేసుకొని తినాలా. నేనైతే ఎప్పుడైనా కానీ చేసుకోవాలనుకుంటే చాలు మాకు యమనూరు దగ్గరే కాబట్టి మా ఆయన తోటి అయితే ఉలువలు తెప్పించుకొని ఉలువ చారు కానీ ఉలువ పప్పు కానీ ఖచ్చితంగా అయితే చేసుకుంటాను. కానీ మా అత్త వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ ఉలువ పప్పు చేస్తానంటే చాలు, ఏంటంటే వాళ్ళు అప్పుడు ఎక్కువ అవే తింటుండ్రంట. ఇప్పుడైతే మనం అయితే తినలేము ఈ ఉలువ పప్పునైతే. ఏంటంటారా మనం ఇప్పుడు డైలీ ఇంకా కందిపప్పు ఆకుకూరలు ఆకుకూరలు ఈ కూరలు చేసుకుంటాం కాబట్టి దీన్ని మర్చిపోయామే. కానీ ఇవే తినాల మంచిది మనకైతే.
కడ తీసుకుని ఉంటాడు.
గిన్నె బారే బావి. మాకైతే వారమాయ నీళ్ళు అయితే అస్సలు రాలేదు. నా ఈరోజు అయితే వచ్చేవే, అది కూడా ఇప్పుడు రాత్రి పదకొండు అయితే అయ్యేదే. ఇవాళప్పుడు అయితే వచ్చేదే. అది ఇంకా ఇప్పుడే కుళాయి అయితే ఇప్పుడే వచ్చేదే. మోటర్ వేసి నీళ్ళు పడదా అంటే నిన్నే మోటార్ అయితే చెడిపోయేది అనమాట. ఈ చెడిపోయిన దానికి ఇప్పుడు మరి మోసుకున్నాను నీళ్ళు అయితే. ఇంకా పొద్దున మోసుకున్నానంటే పొద్దున తలకలు మరి పారి నీళ్ళు కూడా మరి వెనక్కి అయితే పోతాయి. దానికని ఇప్పుడు ఇంకా ఓ రెండుసేపు నిద్ర కాసి అయితే నీళ్ళు అయితే పట్టుకోవాలా. మా ఆయన అయితే నేను చేస్తాడు గుందెలో దిక్కేసి. ఇంకా ఇప్పుడే వచ్చినది కుళాయి అయితే. రా నేను చిత్ర, మా ఆయన అయితే నేను చిత్ర అంటే లేదు, నాకైతే నీ ఫుల్ నిద్ర మబ్బు ఉండదు, ఎట్లా ఎట్లా ఒక నాలుగు గడువులు అవుతాయి నీళ్ళు. ఇప్పుడు ఇంకా పోయి కావాలంటే పొద్దున్న ఇంకా ఫుల్ బారినాకైతే ఎత్తిపోతాము అనికేసి అంటాడు. దానికన్నా నేనైతే దిగి ఒక రెండు గడలు అయితే నిస్తాను. ఇంకా రెండు గడలు అవుతావో మరి మూడు గడలు అవుతాయో. ఇవాళ అయితే వచ్చేవి నీళ్ళు మాకైతే. పొగలే వచ్చింటే బాగుంటుండే, పొగలే ఆ డ్రమ్ములు అన్నీ పట్టుకుంటుండే. ఇప్పుడు వచ్చే మరి ఇప్పుడు వచ్చిందే మేలు. ఏంటంటే ఇంకా పొగలు అయితే అందరూ పట్టుకుంటుంటారు, మాకు లాస్ట్లో తక్కువ వస్తుండే. రాత్రిపూట ఇడిచాడు కాబట్టి ఇంకా నీళ్ళు అయితే దండిగా వస్తాయి మాకు. ఇప్పుడు చల్లగా అయితే ఉండే నీళ్ళు. అందుకుంటావా? ఒకరైతే కూడా కింద నీళ్ళు అయితే పైకి అంది, లావు కడులు కదా పైకి అయితే లేపలేము. వారమాయిగా నీళ్ళు రాక ఇంకా నీళ్ళు వచ్చేవంటే అసలు ఎవరైనా కానీ మా ఏరియాలో లేస్తే మాత్రం నీళ్ళు అయితే పట్టుకుంటారు. ఈ డ్రమ్లోకి అయితే పోస్తాను. ఇవి అన్నీ ఉత్తుకడలే ఉన్నాయి ఇవి. మాకైతే ఇంకా బట్టలు అయితే దండి పడేవే. ఇంకా సొత్తి కదా వారమాయ నీకు నీళ్ళు అయితే రాలేదని ఈ వారం రోజులు ఇంక బట్టలు దండి పడేవి మాకు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు చేసిన కాటి పోయి బోర్ కాడ పోయి బట్టలు పిండుకొద్దామని నాన్న మా తోటకోడలు అయితే మాట్లాడింటిమి. కానీ ఇవి కుళాయిలు అయితే వచ్చేవి. ఇంకా పొద్దునైతే ఇడే ఇంటికాడ వెళ్ళేసుకుంటాము.
ఇవైతే చూస్తున్నారు కదా లావు బిందెలు, ఒక్కరైతే అస్సలు లేపుకోలేము. అందులో వచ్చి మా కొలాయి అయితే చాలా ఒక మంచి లోతు అయితే ఉండదు. ఇంకా అంత కింద నెలలు పైకి లేపుకోవాలంటే అస్సలు లేపుకోలేము. దానికే గిటి వరకు నిచ్చుకుంటే ఇంకా పైన మా ఆయన అయితే అందుకుంటాడు వాళ్ళని బిందెల్ని. లే లేపుకో, ఇంకో కాడ నిచ్చిస్తాను. పెట్టేస్తే
నమ్మ వస్తారు అట్లనే
ఏడు పోసి వస్తావు.
డమ్లేకి వస్తా.
చల్లగా దిగాలంటే దిగుద్దుగాని కాదు, ఈ నీళ్ళు లేని దానికి ఇంకా తప్పదు. ఇంకా కొలాయి అయితే బంద్ అయ్యేది ఫస్ట్ బాగా వారేది. పట్టుకో నువ్వు ఆడు నువ్వు అంటే ఎట్లా నన్ను చల్లగా కొలాయి గుందులో దిక్కు నించుతుంటే
నన్ను పడతాను. ఇవి ఫో ఇవి ఫోర్స్ పోదాం తర్వాత నన్ను బట్ట పెడతారు.
యావి
నిల్లు పోయి దీంట్లో పోయి నన్ను పడతా తర్వాత
కొలాయి బంద్ అయినట్టు.
పడతా నన్ను పడతాలే.
మా ఇల్లు అయితే లాస్ట్కి చేనుల పక్కలే అనమాట. మీరు చూసే ఉంటారు, చేనుల పక్కనే మా ఇల్లు అయితే ఇట్లా పైకి అనమాట. ఈ నీళ్ళు రావాలంటే ఇక్కడ నుంచి అయితే రావాలా, కానీ నీళ్ళు మధ్యలోన అంటే ఎవరైనా ఇప్పుడు నీళ్ళు వారమే కదా సరిగా వచ్చలేవు. అందుకని లేచి కొలాయిలు తిప్పిన దానికి నీళ్ళు అయితే సరిగ్గా చిన్న వారుతుంది అనమాట, తక్కువైతే పారేది. ఇంక నానైతే పండుకుంటాను. ఇంకా మరి రావాలంటే ఎనిమిది ఆయాలకు వస్తాయి కొలాయిలు అయితే. మా ఆయన ఎప్పుడన్నా పట్టుకుని నానైతే పోయి పండుకుంటాను. ఇంకా
పడతా చిన్నగా.
చిన్ని వాడుతుంది బాగా, అంటే ఇంకా బాగా పారాలంటే మరి ఆయాల వరకు కూర్చున్న ఇట్లా కావాలైతే అంటే చిన్న వాడుతుంది.
నువ్వు మడకపో, నన్ను పడతా పో.
ఎంత చెప్పని మనం చూసుకుంటావా, ఫుల్ వచ్చినప్పుడు వచ్చి పట్టుకుందిరా. ఇంకా
ఒక గంట గంటన్నా పడతా పో నన్ను.
గంటన్నా పట్టుకుంటావా? సర్లే అయితే నీ ఇష్టం. ఇంకా నేను పోతాను ఇంకా.